హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Mylavarapu Krishna Teja IAS Pawan Kalyan గారు పట్టుబట్టి ఈయనని తన దగ్గర ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీ OSDగా ఎందుకు పెట్టుకున్నారు? అసలు ఆయనలో ఉన్న స్పెషాలిటీ ఏమిటి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృష్ణతేజ 1988లో గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో పుట్టారు. ఆయన 10th లో మరియు ఇంటర్మీడియట్ లో అలాగే ఇంజనీరింగ్ లో కూడా ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు. ఆ తర్వాత ఒక స్నేహితుడు ఐఏఎస్ అవ్వాలన్న ప్రయత్నం చేస్తుంటే అతన్ని చూసి కృష్ణతేజ కూడా ఐఏఎస్ అవ్వాలనుకున్నాడు. మొదటిసారి ప్రయత్నం చేశాడు, సక్సెస్ కాలేదు. రెండు మూడోసారి కూడా ప్రయత్నం చేశాడు, సక్సెస్ కాలేదు. తిరిగి తన టాలెంట్ తో ఐటీలో జాబ్ సంపాదించాడు. ఈ విషయాన్ని తన స్నేహితులందరికీ తెలియజేశాడు. వారిలో ఒక ముగ్గురు స్నేహితులు కృష్ణతేజ దగ్గరికి వచ్చి అనవసరంగా 3 సంవత్సరాలు కెరియర్ వేస్ట్ చేసుకున్నా, నువ్వు ఇలా చేసి ఉంటే ఐఏఎస్ అయ్యేవాడివి, అలా చేసి ఉంటే ఐఏఎస్ అయ్యేవాడివి అని ఉచిత సలహాలు ఇచ్చేవారు. తర్వాత అతను వాళ్ళ నాన్నగారికి చెప్తే వాళ్ళ నాన్నగారు ససేమేరా అన్నారు. చివరికి వాళ్ళ అక్క సలహాతో ఓకే అన్నారు. అలా అతను నాలుగో ప్రయత్నంలో ఐఏఎస్ సక్సెస్ అయ్యాడు. 2015 క్యాడర్ కు చెందిన కృష్ణతేజ మొదటి 4 సంవత్సరాలు కేరళ తిరువనంతపురం ప్రాంతంలో, ఆ తర్వాత కోవిడ్ సమయంలో కలెక్టర్ గా బాధ్యతలు నిర్వహించారు. అదే సమయంలో కొందరు విద్యార్థులు తల్లిదండ్రులను కోల్పోవడం, చదవాలన్న ఆకాంక్ష ఉన్న చదివించే స్తోమత లేక బాధపడడం, చివరి ప్రయత్నంగా కృష్ణతేజ గారిని కలవడం, అలా ఒక అమ్మాయి వెళ్లి కలిస్తే దానిని కృష్ణతేజ గారు ఆలోచించి అల్లు అర్జున్ని సంప్రదిస్తే ఆయన అమ్మాయికి చదువు మొత్తానికి ఖర్చు నేను పెట్టుకుంటా అని అనడం జరిగింది. అలా కేరళ పత్రికలో ఆ వార్త రాగానే ఒకరి వెంట ఒకరు రావడం, అలా ఆయన అటువంటి విద్యార్థులను మొత్తం పరిశీలించి అల్పుజా ప్రాంతంలో 29 మందికి ఉచితంగా చదివించే ఏర్పాట్లు చేశారు. ఆ తర్వాత ఆయన త్రిశూల్ కలెక్టర్ గా రావడం, అక్కడ కూడా దాదాపు 600 నుండి 700 మంది విద్యార్థులు ఉండడం, వారందరికీ ఆయన నిస్వార్థంగా సేవలందించడం జరిగింది. ఇటువంటి నిజాయితీ గల వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పడడం, అంతకంటే నిజాయితీ నిబద్ధతతో ప్రైమ్ మినిస్టర్ తో కూడా నిస్వార్థపరుడు అనిపించుకున్న పవన్ కళ్యాణ్ గారు కృష్ణతేజ గారిని ఎంచుకొని ప్రస్తుతం ఎవరు ఎన్ననుకున్నా ఏమనుకున్నా ఇవాళ దేశంలోని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అగ్రహారంలో ఉండేలాగా ప్రయత్నం చేశారు. దేశంలో 10 మంది పవన్ కళ్యాణ్లు, 10 మంది కృష్ణతేజ లాంటి వాళ్ళు ఉంటే తప్పనిసరిగా ఎక్కడికక్కడ ఆ ప్రాంతాలు బాగుపడతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. భవిష్యత్తులో కృష్ణతేజ మరిన్ని విజయాలు సాధించాలని, పవన్ కళ్యాణ్ గారిని దేశంలోని నంబర్ 1 గా నిలబెట్టే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా మా Nakshatra media plus ఛానల్ నుంచి కోరుకుంటున్నాం.